హాయ్ గైస్, చాలా రోజులు అయిపోయింది కదా కలిసి. మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే, నేను మోసపోయినట్లు ఆవులు కొనే దాంట్లో మీరెవరు మోసపోకూడదు అనేసి చెప్తాను. ఈ వీడియో అయితే కంప్లీట్గా అయితే చూసేయండి. మీకు లాస్ట్ వీడియోలో మా బ్రౌనీ గురించి అయితే పరిచయం చేశాను. దానికి 3 మంత్స్ అయింది, కొత్తగా తెచ్చినామన్నమాట. ఇంకా ఎంత ఒక 37,000 అయింది అని చెప్పినాను కదా. దానికైతే వచ్చినాము, తీసుకొచ్చాము. తీసుకొచ్చింది ఒక 1.5 మంత్ అయితే అది ఏమేసేసిందంటే లైక్ బాగా మేస్తూ ఉంది, కడుపు కూడా ఆవు అయితే బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యాయి. చూసి మేమైతే ఏమనుకున్నామంటే ఇది సరే 7 సెట్ అయినట్లే ఉంది, ఒక 6-7 మంత్స్లో 9 అట్లా ఫుల్ నింపుగా వస్తుంది, అప్పుడైతే మనము లేదా ఇంటికి పెట్టుకోవచ్చు, లేదా సెల్లింగ్ అనేది చేసుకోవచ్చు అయితే అనుకున్నాము. కానీ షాకింగ్ ఏదంటే అది మళ్ళీ 7కి వచ్చిందనమాట. మేమైతే 7 సెట్ అయిపోయింది, 3 మంత్స్ అని అయితే చెప్పారు ఫ్రెండ్స్. మీరైతే ఫస్ట్లో తీసుకునేటప్పుడు స్టార్టింగ్లో కరెక్ట్గా అబ్జర్వ్ చేసి 3 మంత్స్ 2 మంత్స్ ఇట్లాంటివి ఏంటివి నమ్మకండి. ఎందుకంటే నమ్మలేం, ఫస్ట్ ఈత్ కదా, మనకు తెలిసలేదు నింపు అయిందా లేదా అనేసి. కాబట్టి కరెక్ట్గా చూసి తీసుకోండి. ఇగోండి ఇప్పుడు మళ్ళీ 7కి వచ్చింది, 7 ఇప్పించినాము, ఇప్పించి ఒక నెల అయితే అయింది, ఇప్పుడైతే సెట్. అండ్ మా బ్రౌనీలో ఏమైనా చేంజెస్ ఏమైనా మీకు కనపడుతున్నాయా? మేము ఫస్ట్ తెచ్చినప్పటికి ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక 3 to 4 months అయింది తెచ్చి అనుకుంటాను, ఎగ్జాక్ట్గా డేట్ తెలియదు. 7 ఇప్పించి అయితే ఒక నెల అయితే అయిపోయింది. అండ్ ఏమైనా చేంజెస్ ఏమైనా కనపడుతుందా క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. చూసిన తర్వాత మీకు ఏమైనా ఇది ఉంటే, యాక్చువల్గా దీన్ని అయితే మేము ఇంటికి అని ఫిక్స్ అయితే తేలేదు, ఎందుకంటే మా బ్లాక్ అక్కడ చూడు మేస్తాను ఒకటే ఒకటి ఉంటుంది అనేసి దాని జతలో మేపుకోవచ్చు. మళ్ళీ కావాలంటే ఫుల్ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత అమ్మచ్చు అని అయితే తెచ్చినాము. ఇప్పుడు ఏమైనా మీకు చేంజెస్ తెలుస్తూ ఉంటే కమెంట్లు అయితే చెప్పేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్గా అడిగేసుకోండి. అండ్ ఫైనల్గా నా వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ షేర్ చేసేసుకోండి. షేర్ ఎవరికి చేయాలి తెలుసు కదా, ఎవరికి ఉపయోగపడుతుందో వాళ్ళకి మాత్రం చేయండి. చెప్పాను కదా అనేసి ఎవరికి చేయకండి, సెల్ఫిష్నెస్ అంతొద్దు. Okay, bye bye.